గ్రామీణ రహదారులను గత వైసీపీ ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేయడంతో వాటిలో గుంతలు పూడ్చడానికే ప్రస్తుతం 1121.85 కోట్లు అవసరమవుతాయని ఇంజనీర్లు అంచనాలు వేశారు. పెండింగ్ బిల్లుల చెల్లింపులకు 258.85 కోట్లు, మిగిలిన పనుల పూర్తికి మరో 863 కోట్లు కావాలని ప్రభుత్వానికి ఇచ్చిన ప్రాథమిక నివేదికలో పేర్కొన్నారు. ఒక్కో జిల్లాలో 90 నుంచి 120 వరకు రహదారులు పూర్తిగా దెబ్బతిన్నాయని నివేదికలో తెలిపారు.
గత ప్రభుత్వం రహదారుల నిర్వహణకు నిధులు ఇవ్వని కారణంగా రోడ్ల మధ్యలో పెద్ద గోతులు ఏర్పడ్డాయి. ప్రత్యేకించి వర్షాకాలంలో రహదారుల పరిస్థితి మరింత అధ్వాన్నంగా తయారైంది. రోడ్లపై గోతులు పూడ్చి ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలకు పరిష్కారం చూపాలన్న ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఆదేశాలపై ఇంజనీర్లు అంచనాలు వేశారు. దాదాపుగా 3000 కిలోమీటర్ల పొడవైన 1548 రహదారుల పనులకు 863 కోట్లు అవసరమవుతాయని ప్రతిపాదించారు. నెల్లూరు, విజయనగరం, ఏలూరు, కృష్ణా, చిత్తూరు, కోనసీమ, తిరుపతి, ప్రకాశం, అన్నమయ్య జిల్లాల్లో రహదారుల సమస్య అత్యంత తీవ్రంగా ఉన్నట్లు పేర్కొన్నారు. ఒక్కో జిల్లాలో 90 నుంచి 120 వరకు రహదారులు పూర్తిగా దెబ్బతిన్నాయని నివేదికలో వివరించారు. గ్రామీణ రహదారుల అభివృద్ధికి 2014 నుంచి 2019 మధ్య అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం అత్యధిక ప్రాధాన్యమిచ్చి వివిధ గ్రాంట్ల కింద 5 ఏళ్లలో 2000 కోట్లకు పైగా నిధులిచ్చింది. పంచాయతీరాజ్ రోడ్ల పునర్నిర్మాణం పేరుతో 1000 కోట్లు, గ్రామీణాభివృద్ధి నిధి కింద మరో 1000 కోట్ల వరకు విడుదల చేసింది. వీటితో రహదారులకు ఎప్పటికప్పుడు మరమ్మతులు జరిగేవి. కొత్తగానూ అనేక చోట్ల రహదారులు నిర్మించారు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో మెటీరియల్ నిధులతోనూ గ్రామాల్లో 25,000 కిలోమీటర్ల అంతర్గత రహదారుల్ని వేశారు. గత వైసీపీ ప్రభుత్వం 5 ఏళ్లలో గ్రాంట్ల కింద పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ విభాగానికి రూపాయి కేటాయించలేదు. ఉపాధి హామీ పథకం మెటీరియల్ నిధుల్ని గ్రామాల్లో భవన నిర్మాణాలకే కేటాయించారు. వాటిని కూడా 5 ఏళ్లలో పూర్తి చేయలేకపోయారు. వైకాపా ప్రభుత్వం సార్వత్రిక ఎన్నికలకు ఏడాది ముందు గ్రామీణ రహదారులపై గుంతలు పూడ్చే పనులు హడావిడిగా చేయించి 258.85 కోట్ల బిల్లులు పెండింగ్లో పెట్టింది. అప్పటి ప్రభుత్వ ఆదేశాలతో పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ విభాగం ఆధ్వర్యంలో టెండర్లు పిలిచి రాష్ట్ర వ్యాప్తంగా 329 రహదారుల మరమ్మతులు చేయించినట్లు ఇంజనీర్లు ప్రస్తుత ప్రభుత్వానికి ఇచ్చిన నివేదికలో పేర్కొన్నారు. గుత్తేదారులు ముందుకు రాక బాపట్ల, పార్వతీపురం మన్యం, గుంటూరు, ఎన్టీఆర్, తూర్పుగోదావరి, కాకినాడ, కృష్ణా, విశాఖపట్నం, పశ్చిమ గోదావరి జిల్లాల్లో రహదారుల పనులు ప్రతిపాదనలకే పరిమితమయ్యాయి.